సీత ముఖర్జీ గారికి వాళ్ళ వైఫ్కి ఇలా చెప్తూ ఉంటుంది, మీరు జన్మనియ్యకపోయినా మీ అమ్మాయి మిథున పేరుని ఇచ్చారు, మీరు జన్మ ఇవ్వకపోయినా ప్రేమ చూపిస్తున్నారు, అమ్మా నాన్నల్లా చూసుకుంటున్నారు అని సీత ముఖర్జీ గారికి చెప్తూ ఉంటే, అమ్మాయి మిథున నువ్వు వేరు కాదమ్మా, మీరిద్దరూ ఒకటే, ఇంచుమించు మిథున కూడా నీలాగే ఉంటుంది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే, మిథున యూఎస్లో ఉండి చదువుకుంటుంది, ఇండియా వస్తానని చెప్పింది, ఆఖరి నిమిషంలో ఏదో పని పడింది రావటం కుదరదు అని చెప్పింది అని చెప్పి ముఖర్జీ గారి వైఫ్ సుశీల సీతకు చెప్తూ ఉంటుంది. ఆ సమయంలో నువ్వు మీ అత్తారింటి వాళ్ళతో గొడవపడి ఇంట్లో నుంచి బయటకు వచ్చావని తెలిసింది, నీ కష్టానికి తోడుగా ఉందామనుకున్నాము అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటే, నీ కథంతా కూడా మిథునకు చెప్పాము, మిథున నీకు ఎలాంటి సహాయం కావాలన్నా చేయమని మాకు చెప్పిందని చెప్పి ముఖర్జీ గారి వైఫ్ చెప్తూ ఉంటుంది. ఇప్పుడున్న మీకు అమెరికాలో ఎక్కడో ఉన్న మిథునకు బాగా రుణపడిపోయాను పిన్ని గారు అని సీత చెప్తూ ఉంటే, ఇది రుణం కాదు సీత, నువ్వు దగ్గర ఉంటే మిథునను చూసుకున్నట్టు ఉంటుంది, ఇందులో మహాస్వార్థం కూడా ఉంది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. నీ గురించి ఈయన అన్నీ చెప్పారు సీత, ఆడపిల్ల అంటే నీలా ఉండాలని చెప్పి మిథునకు కూడా చెప్తూ ఉంటారని చెప్పి సుశీల చెప్తూ ఉంటుంది. సీత ఏ సాయం కావాలన్నా చేస్తాము, నువ్వు కూతురువే అనుకో, నీ హెల్ప్ కావాలన్నా అడుగు అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. అవును సీత, ఇక్కడ మిథునగా బయట మహాలక్ష్మి గారి కోడలు సీతగా యాక్టింగ్ చేసి మీ అత్తయ్య మహాలక్ష్మి ఆట కట్టించు, నీ భర్తను తిరిగి దక్కించుకో అని చెప్పి సుశీల చెప్తూ ఉంటుంది. అవునమ్మా సీత అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటే, మిథునుగా యాక్ట్ చేస్తున్నందుకు ఇప్పటికే మీరు చాలానే ఖర్చు చేస్తున్నారు అని సీత అంటూ ఉంటే, మిథున చేసే ఖర్చులో నువ్వు చేసే ఖర్చు పెద్ద లెక్కేం కాదమ్మా, ఆ దేవుడి దయ వల్ల వేల కోట్ల ఆస్తులున్నాయి, నీకు ఇలా సహాయం చేస్తే మిథున సంతోషంగా ఉంటుందని మేము అనుకుంటున్నామని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. అవును సీత, ఇక్కడ మిథునుగా అక్కడ సీతగా రెచ్చిపో అని సుశీల చెప్తూ ఉంటే, thanks బాబాయ్ గారు, thanks పిన్ని, ఇక్కడ మిథునుగా క్యారెక్టర్ వదిలేసి రేవతి పనిని వాళ్ళ ఇంట్లో సీత క్యారెక్టర్లకి ఎంటర్ అవుతున్నానని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీత కోసం రేవతి కిరణ్ వెయిట్ చేస్తూ ఉంటారు. సీత వెళ్ళగానే welcome Sita అని రేవతి చెప్తూ ఉంటే, welcome మిథున అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. సీత మహాలక్ష్మి వదిన ఆట కట్టించడం కోసం డబుల్ రోల్ భలే ప్లే చేస్తున్నావు అని చెప్పి చెప్తూ ఉంటే, నాదేముంది పిన్ని, మీరు చేస్తున్న సహాయమే అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మేమేం చేస్తున్నాం సీత అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. మీరు ఈ ఇంట్లో ఉంచుకుని ఆశ్రయం ఇచ్చిందే కాకుండా ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో పిన్ని నాకు ఈ బ్లూటూత్ ద్వారా తెలియజేస్తుంది, పిన్నిని ఫాలో అవుతూ అందరినీ అక్కడ మిథునలాగా నమ్మిస్తున్నానని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అయితే ఇంగ్లీష్ని బాగానే ఫాలో అవుతున్నావు అనమాట అని చెప్పి రేవతి అంటూ ఉంటే, ఇక్కడ మీరు అక్కడ బాబాయి సుశీల పిన్ని గారు సహాయం వల్లే ఇలా ముందుకు వెళ్ళగలుగుతున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. సీత అంటే ఆ త్రేతాయుగం సీత కాదు, కలియుగం సీత అని చెప్పి ఆ మహాలక్ష్మి వాళ్ళకు తెలిసేలా చెయ్యాలి, ఆ మహాలక్ష్మితో యుద్ధం చేసి రామ్ని దక్కించుకోవాలి సీత అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు.
రామ్మామను దక్కించుకునే వరకు, సుమతి అత్తమ్మను చంపింది ఎవరో తెలుసుకునే వరకు ఈ యుద్ధం ఎక్కడా ఆగదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి, అర్చన, జనార్దన్ హాల్లో కూర్చుని ఉంటారు. అప్పుడే గౌతమ్ కూడా వస్తాడు. మనుషుల పోలిన మనుషులు ఉంటారంటే నేను నమ్మలేదు, మిథునను చూసిన తర్వాతే నాకు అర్థమైంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మిథున లాంటి అందగత్తెను, డబ్బున్న అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా చేసుకుందాం అనుకున్నాను, కానీ సీత ఈ ఇంటి కోడలైంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయినా ఆ సీత ఎక్కడ, ఈ మిథున ఎక్కడ? మిథున బార్బీ డాల్ అయితే సీత దిష్టి బొమ్మ, మిథున నయాగరా ఫాల్స్ అయితే సీత మురికి కాలువ పిన్ని అని గౌతమ్ చెప్తూ ఉంటే అప్పుడే రామ్ కిందికి వస్తూ ఉంటాడు. అసలు ముఖర్జీ గారికి మిథున లాంటి కూతురుందని తెలిస్తే సీత లాంటి శన్ని ఇంటికి తెచ్చుకుని ఇన్ని ఇబ్బందులు ఎందుకు పడతాం, అసలు రామ్ పెళ్ళే ఒక దరిద్రం అని చెప్పి అర్చన అంటుంది. ఇక అప్పుడే రామ్ స్టాప్ it Binny అని చెప్పి గట్టిగా అరుస్తాడు. సీతను ఎందుకు అంత చులకనగా మాట్లాడుతున్నారు అని రామ్ అడుగుతూ ఉంటాడు. నీకు మిథున లాంటి అమ్మాయిని భారీగా చేస్తే బాగుండేది అనుకుంటున్నాం రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతకు ఏం తక్కువైంది పిన్ని, ఆ కళ్ళకు అద్దాలు, పళ్ళకు క్లిబ్బు తీసేస్తే మిథునలాగే ఉంటుంది. ఎవరి అందం వాళ్ళది,
ఎవరిలో ఉండాల్సిన క్వాలిటీస్ వాళ్ళలో ఉంటాయి.
మిథున అందంగా ఉంటే పొగడండి, అలా అని చెప్పి సీతను తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదు అని రామ్ చెప్తూ ఉంటే మిథున రాంప్రోని నిన్న అవమానించిందని చెప్పి రాంబో కోపంగా ఉన్నట్టున్నాడని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే నాకు ఎవరిపైనా కోపం లేదు, సీత ఈ ఇంటి కోడలు, భార్య, సీతను చులకనగా మాట్లాడితే నాకు నచ్చదు, సీత అంటే చాలా ఇష్టం, సీత పిన్ని పట్ల అలా అట్లా బిహేవ్ చేసింది కాబట్టి సీతను ఇంట్లో నుంచి బయటికి పంపించానే కానీ ఇక నాకు సీతపై ప్రేమ లేదని మాత్రం అనుకోకండి, ఇంకొకసారి సీత గురించి ఇలా తప్పుగా మాట్లాడితే ఊరుకోనని చెప్పి అందరికీ వార్నింగ్ ఇచ్చి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాంబ్రోకి సీత పైన కోపమే ఉందనుకున్నాను, ప్రేమ కూడా ఉంది అని గౌతమ్ అంటూ ఉంటే తాళి కట్టిన భార్యపై ఏ భర్తకు ప్రేమ ఉండదు, భర్తే భార్యను గౌరవించకపోతే మిగతా వాళ్ళు గౌరవిస్తారా ఏంటి, ఇంకెప్పుడు సీత గురించి అలా మాట్లాడకండి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. ఇక జనార్దన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే రాంప్రోతో పాటు బాబాయ్ కూడా సీతపై ప్రేమ ఉంది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటే ఎంతైనా ఆయనకి సీత మేనకోడలు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. వీళ్ళిద్దరూ పాజిటివ్గా ఉన్నారంటే సీత ఎప్పటికైనా ఇంటికి వస్తుందేమో మహా, ఒకవేళ అదే జరిగితే తప్పు చేసినట్టు నిరూపణ అవుతుంది, అప్పుడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలేమో అని అర్చన అంటూ ఉంటే అది ఎప్పటికీ జరగదు, రామ్ దృష్టిలో సీత ఎప్పటికీ తప్పు తప్పు చేసిన దాంట్లో నేరస్తురాల్లానే ఉంటుందని మహాలక్ష్మి చెప్తుంది. రాంబో చెప్పిన దాంట్లో కూడా నిజముంది, సీతకు కళ్ళజోడు, ఆ పళ్ళకు క్లిప్పు తీసేస్తే అందంగానే ఉంటుంది అని గౌతమ్ చెప్తూ ఉంటే అవును మహా, నాకు కూడా అదే అనిపిస్తుంది, ఒకవేళ మనం ఇంట్లో నుంచి బయటకు గెంటామని.
ఆ సీత డబుల్ రోల్ ప్లే చేసి నాటకం ఆడుతూ సీట్ చేయట్లేదు కదా అని అర్చన అంటుంది. నాకు కూడా అదే అనుమానం ఉంది, కాకపోతే అది ఇంగ్లీష్లో ఎలా మాట్లాడగలుగుతుంది, అది మిథుననే అని మహాలక్ష్మి అంటుంది. ఎందుకైనా మంచిదని ఆ సిఐ త్రిలోక్తో కూడా ఎంక్వైరీ చేపిస్తున్నాను. ఎంక్వైరీలో సీత మిథున ఒకటేనని తెలిసినప్పుడు మిథున కాని సీతపై రివెంజ్ ఎలా ఉంటుందో అప్పుడు చూస్తారు అని మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు సీత ముఖర్జీ గారికి వాళ్ళ వైపుకి వెళ్ళొస్తాను బాబాయ్, వెళ్ళొస్తాను పిన్ని అని చెప్పి చెప్తూ ఉంటే, అమ్మ సీత ఆ కారులో వెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటారు. వెళ్తుంది రేవతి పిన్ని దగ్గరికి బాబాయ్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే కారులో వెళ్ళమ్మా, నీకోసమే ఆ కారు తెప్పించాను, ఆ కారులో నీకు కావాల్సిన అన్నీ ఉన్నాయి అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. అసలే ఆ మహాలక్ష్మికి కళ్ళన్నీ కూడా నీపైనే ఉన్నాయి, ఎందుకైనా మంచిది, నువ్వు సేఫ్టీగా ఉండాలమ్మా అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటే, అడగకుండానే ఇన్ని వరాలు ఇస్తున్నారు బాబాయ్ అని సీత అంటూ ఉంటే, మిథునకైతే ఎలా ఇస్తామో నీకు కూడా అలానే ఇస్తున్నాము, నువ్వు కూడా మొహమాట పడకుండా ఏం కావాలన్నా అడుగమ్మా, అప్పుడే మిథునను చూసుకున్నట్టు ఉంటుందని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మీరే అన్నీ ఇస్తుంటే నేను మిమ్మల్ని ఏమడగను బాబాయ్ అని సీత అంటూ ఉంటుంది. వెళ్ళమ్మ సీత, వెళ్ళి సంతోషంగా ఉండు, ఆ మహాలక్ష్మికి ఎక్కడా కూడా దొరక్కు అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటే, సరే బాబాయ్ వెళ్ళొస్తానని చెప్పి సీత కారు తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక సీత వెళ్ళిన తర్వాత ఏమండి అచ్చం సీతను చూస్తుంటే మిథునను చూసినట్టే ఉంది కదా, మిథునను చీర కట్టుకోమంటే ఎప్పుడూ కట్టుకోలేదు, సీతని ఇలా చీరలో చూస్తుంటే మిథునను చూసినట్టే ఉండి కోరిక తీరిపోయిందని సుశీల అంటూ ఉంటే, కోరిక ఎలా తీరుతుందో అలాగే సీత అనుకున్న కోరికలన్నీ కూడా మన వల్ల నెరవేరాలి సుశీల అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు సిఐ త్రీలో కానిస్టేబుల్స్కి ఈ రోడ్లో డ్రగ్స్ సప్లై అవుతున్నట్లు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఏ వెహికల్ని కూడా వదిలిపెట్టదు, అన్నింటిని కూడా చెక్ చేయండి అని చెప్తూ ఉంటారు. ఇక కానిస్టేబుల్స్ వెహికల్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడే సీత కారు కూడా వచ్చి ఆ వెహికల్స్ వెనక ఉంటుంది. సీత సిఐ త్రిలోక్ను చూసి, అమ్మో సిఐ త్రిలోక్ ఎక్కడున్నాడేంటి, ఇతను ఈ గెటప్లో ఈ కారులో చూశాడంటే మిథున కాదు సీతనని మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళకు చెప్పేస్తాడు ఎలా అని చెప్పి సీత టెన్షన్ పడుతూ ఉంటుంది. సీత ముందు ఉన్న కార్లన్నీ కూడా వెళ్ళిపోతాయి. సీత కార్ని ముందుకు రమ్మని చెప్పి సిఐ త్రిలోక్ సైగ చేస్తాడు. కారు అక్కడే వెయిట్ చేస్తూ ఉండటం చూసి సిఐ త్రిలోక్ కారు దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సీత డోర్ ఓపెన్ చేసి మిథునలాగా బయటకు వస్తుంది. మిథునను చూసి సిఐ త్రిలోక్ షాక్లో ఉంటాడు. మహాలక్ష్మి మేడం చెప్పిన మిథున ఈవిడే అనుకుంటా, అచ్చం సీతలాగే ఉంది అని చెప్పి సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటాడు. హలో హలో ఏంటి అలానే చూస్తున్నారు అని మిథున అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. Why are stopping me అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సీతకు రేవతి కిరణ్లు బ్లూటూత్ ద్వారా గైడెన్స్ ఇస్తూ ఉంటారు. మేడం ఈ ఏరియాలో డ్రగ్స్ సప్లై అవుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే కార్స్ అన్నీ చెక్ చేస్తున్నామని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తాడు. అవును మేడం మీ ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పి సిఐ త్రిలోక్ అడగటంతో మిథున డాటర్ ఆఫ్ ముఖర్జీ ఈ మంత్ సిక్స్టీన్త్న యూఎస్ నుంచి ఇండియాకు వచ్చానని చెప్పి సీత ఇంగ్లీష్లో సిఐ త్రిలోక్కి చెప్తూ ఉంటుంది. It's okay madam, me car check చేయాలి అని సిఐ త్రిలోక్ అనటంతో hello hello who am I you know The great business man Mukherjee గారి డాటర్ నండి నేను అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఓకే ఓకే అని చెప్పి శ్రీ త్రిలోక్ అంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.